హైదరాబాద్ కల్తీ కల్లోలం దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకోవాలని భావిస్తోంది. కూకట్పల్లి కల్తీ కల్లు ఉదంతం నేపథ్యంలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల కల్లు విక్రయాలు నిలిపివేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంలో ఎక్సైజ్ శాఖ నుంచి వివరణ కోరినట్లు సమాచారం. ఉన్నతాధికారులు నివేదిక రూపొందించి ప్రభుత్వానికి పంపినట్లు తెలుస్తోంది.
హైదరాబాద్ కూకట్పల్లి కల్తీ కల్లు ఘటన నేపథ్యంలో ఉక్కుపాదం మోపే దిశగా సర్కార్ అడుగులు వేస్తోంది. కూకట్పల్లి ప్రాంతంలో కల్తీ కల్లు తాగి 57 మంది వరకు అస్వస్థతకు గురికాగా తాజాగా సునీత అనే మహిళ చికిత్స పొందుతూ మృతి చెందగా మృతుల సంఖ్య 10కి చేరింది. దీంతో కల్లు దుకాణాల విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. ఔటర్ రింగు రోడ్డు పరిధిలోని కల్లు దుకాణాల్ని మూసివేయాలనే యోచన చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ విషయంలో ఎక్సైజ్ శాఖ నుంచి ప్రభుత్వం నివేదిక కోరినట్లు తెలుస్తోంది. ఉన్నత స్థాయి సమీక్షా సమావేశంలో ఉన్నతాధికారులు నివేదికను రూపొందించి ప్రభుత్వానికి పంపినట్లు సమాచారం. ఈ ప్రతిపాదనల ప్రకారం హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్సైజ్ జిల్లాల పరిధిలో పూర్తి స్థాయిలో, సరూర్ నగర్, శంషాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలో పాక్షికంగా కల్లు దుకాణాల్ని మూసివేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ లెక్కన జంట నగరాల్లో 6, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 21 ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో బాడీ కోఆపరేటివ్ సొసైటీ, టీసీఎస్ల కింద ఉన్న కల్లు దుకాణాలతో పాటు ఓఆర్ఆర్ లోపల టీ ఫర్ ట్రేడ్ కింద ఉన్న దుకాణాలు మూతపడనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ పరిధిలో తెలంగాణ ఆవిర్భావం వరకు కల్లు దుకాణాల్లో విక్రయాల్లేవు. 2004 సమయంలో కల్తీ కల్లు ఉదంతాల నేపథ్యంలో అప్పటి వైఎస్సార్ ప్రభుత్వం కల్లు దుకాణాల లైసెన్స్లను రద్దు చేసింది. అనంతరం తెలంగాణ ఆవిర్భావం అనంతరం కేసీఆర్ ప్రభుత్వం ఈ దుకాణాలకు లైసెన్స్లను పునరుద్ధరించింది. తాటి, ఈత చెట్లు సరిపడా అందుబాటులో లేక సింథటిక్ కృత్రిమ కల్లు తయారు చేస్తున్నారనే ఆరోపణలు తరచూ వ్యక్తమవుతున్నాయి. కల్లులో మత్తు కోసం అల్ట్రాజోలం, డైజోఫామ్, క్లోరల్ హైడ్రేట్ లాంటి నిషేధిత ఉత్ప్రేరకాలు వినియోగిస్తున్నారు. పలుమార్లు కల్తీ కల్లు తాగిన వారు అస్వస్థతకు గురైన సందర్భాలు అనేకమున్నాయి. తాజాగా కూకట్పల్లి ఉదంతంతో ప్రభుత్వం పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. టీజీఏఎన్బీ, ఎక్సైజ్ తరచూ దాడులు చేస్తున్నా నిషేధిత ఉత్ప్రేరకాల విక్రయాలు ఆగటం లేదు. దీంతో దుకాణాల లైసెన్సులు రద్దు చేయడమే మేలని ఎక్సైజ్ శాఖ ప్రతిపాదించినట్లు సమాచారం. మార్పు జరగకపోతే గ్రేటర్లో ఇక కల్లు విక్రయాలు ఉండబోవనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.